అయిపోయా.
ఇది ఖరాబ్ అవుతుంది
ఇంత పనికి వాళ్ళ క్యారెక్టర్ బండ్లలో ఇదే అనుకుంటా.
ఎందుకు సార్?
బాగా మ- మంచి క్యారెక్టర్ అంట రూల్స్లే పాడులే క్యారెక్టర్
ఆగు.
హలో
తెలియదు తెలియదు.
సాంగ్ వేసుకుంటాండే.
లావు లావు గట్టిగా లావు. అది
రెడీ
అది
అయిపోయింది నువ్వు కరెక్ట్ చేస్తే రెండు నిమిషాలు అయిపోయింది
ఒక మీద రావాలన్నా రావాలన్నా
రెండు నిమిషాలా?
అంతే
ఈ లెఫ్ట్ లెగ్ దాని మీద పైన సపోర్ట్ అది.
నువ్వు దీనికి ఎంత వే- వేసుకుంటే అంత మంచిగా రాదు
స్టిఫ్గా ఉండు, బాడీ స్టిఫ్ పెట్టు, బాడీ స్టిఫ్ పెట్టు, బాడీ స్టిఫ్. అది అది రైట్, సూపర్.
ఫేస్లో
నువ్వు చివర్లో డైలాగ్ ఇచ్చినప్పుడు ఆ దేవుడే కాపాడాలన్నప్పుడు ఇటు చూడు నువ్వు వైపు. సిగరెట్ తాగుతూ అనుకుంటూ చూడు ఓకేనా? రెడీ టేక్ మూడ్.
అది ఎత్తుతున్న ఫీల్ కనిపిస్తుంది కానీ మామూలు ఫీల్ కనిపించలే
ఆ, అదే కావాలి మనకి మరి ఎట్లాంటివి కావాలి?
ఆ ఫీ ఆ ఫీల్ అంటే ఏ ఫీల్ కనిపిస్తుంది నీకు?
నార్మల్ ఇచ్చు
ఆ ఎత్తున్నప్పుడు ఫీల్ ఆటోమేటిక్ ఫేస్లో వస్తుందా అన్న? నేను దాన్ని కంట్రోల్ చేయలేను.
ఆ, సరే ఏదో చెయ్యి, తగలడు ఏదో ఒకటి. ఏదే అను ఒకసారి చూద్దాం.
ఎట్లాగబ్బా ఇట్లయితే
అసలు విషయంలో రాదు సార్ మళ్ళీ ఇప్పుడే అంటే
Ready
తిరుగును కలిసి
అలసిపోతాడు
okay super ready ready take Ramana position mood
అన్న కాల్ చేయాలనా అవసరం లేదా వస్తుందా
చాలా అవసరం లేదు, అవసరం లేదు. ఆ, దీంట్లో
రికార్డింగ్
సౌండ్ వస్తుంది సార్.
ఆ, వస్తుందా?
ఏ, మీకు వినబడుతుందా?
వస్తుంది అందరు సైలెంట్
ఆ, వినిపిస్తుంది.
సార్ బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఓకేనా
ఆ, ఓకే ఓకే
ఇస్మాయిల్ వెనకాల ఉంటావు
sir right
okay take ready
rolling action
వచ్చే fast
sir bad news ఏంటంటే ఇన్ని రోజులు భగవాన్ బంగారప్ప విడిపోయారు అనుకున్నాం మనం. కానీ నిజానికి వాళ్ళిద్దరు ఇప్పుడు ఒకటే.
లేదు లేదు కట్నా ఇప్పుడు నువ్వు ఎటో చూస్తున్నావు నువ్వు క్యాజువల్గా ఉండు ఎక్కడో ఒకటే చోట చూస్తున్నావు.
ఆ, ఇది వస్తున్నాడు వెళ్ళిపోతుంది సార్ ఆటోమేటిక్.
కెమెరానే చూస్తున్నట్టు
నువ్వు నువ్వు క్యాజువల్ ఉండు, తను చెప్తుంటే చెప్పే చూస్తుంటావు, ఒకసారి ఇటు చూస్తావు అనమాట. చివర్లే చూస్తే చాలు, నీ నీ పని నువ్వు చేసుకుంటావు.
ఇక ఇప్పుడు ఆ దేవుడే కాపాడాలన్నప్పుడు
అన్నప్పుడు తను చూడు, తను చూసినప్పుడే నేను మళ్ళీ క్లోజ్ ఒకటి తీసుకో.
రన్నింగ్ లుక్ తోటి నేనా?
నువ్వు మొత్తం బ్యాక్ చూపిస్తాను చూపియాలి
సార్ దేవుడు కావాలంటే రాయి కింద వదిలేస్తాను సార్, మస్తు ఉంటుంది.
ఆ, పెట్టు
అనేనా
రెడీ
రాయి కింద పడేసి సిగరెట్ ఇలా తీసుకో
అవునా సార్ జాగ్రత్త రాయి ఇలా వాళ్ళ మీకు వస్తుంది.
ఆ క్లోజ్ తీసుకుంటా సిగరెట్ ఇలా పెట్టి క్లోజ్ తీసుకొని వదులుతావు మస్తు ఉంటుంది సూపర్ రెడీ
ఓకే అన్న సార్ అట్లా పెట్టుకుంటే ఓకే
పెట్టుకోండి పర్లేదు ఇన్ఫార్మర్ పెట్టుకోవద్దు
రోలింగ్ యాక్షన్.
సార్ బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇన్ని రోజులు భగవాన్ బంగారప్ప విడిపోయారు అంటున్నాం కానీ నిజానికి ఇప్పుడు వాళ్ళిద్దరు ఒకటే సార్ ఇక ఈ ఊరిని ఆ దేవుడే కాపాడాలి.
బాగా వదిలేవు కానీ రెండు మూడు సార్లు చూసావు అది ఒకటే.